Madam, Golla Ramavva ఇది ఒక చరిత్రాత్మక సినిమా. ఇప్పుడు ఈ సినిమాని సహజ పుస్తకాల్లో చూసాము, ఫస్ట్ టైం మనం స్క్రీన్ మీద చూడబోతున్నాము. ఎలా ఉండదు అంటే ఈ జనరేషన్ లో పాటలు, ఈ ఐటమ్ సాంగ్స్ ఉన్న ఈ రోజులలో కూడా ఇలాంటి చరిత్రాత్మక సినిమా రావడం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇది ఇప్పుడు చాలా మందికి మీరు అన్నట్టుగా మనం బుక్స్ లోనో అక్కడిక్కడ స్టోరీస్ లో అలా చూసాము, బట్ స్క్రీన్ లో ఇలా రావడం అనేది చాలా మంది తెలియని వాళ్ళకి, అండ్ నేను అది ఇంతకుముందు స్క్రీన్ లో ఎప్పుడు చూడలేదు, బట్ నాలా కానీ మీలా కానీ చూసే వాళ్ళకి ఇది ఒక ఇన్స్పైరింగ్ గా ఉండిద్ది. అంటే ఇప్పుడు Golla Ramavva అనేది చాలా గ్రేట్ క్యారెక్టర్. సో అలాంటి క్యారెక్టర్ ని మనం స్క్రీన్ మీదుగా తీసుకురావడం అనేది, జనాల్లోకి మళ్ళీ తీసుకురావడం అనేది చాలా మంచి విషయం ఇది. సో ఇలాంటి ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ ఇంకా చేసి మన ముందుకు తీసుకొస్తే మనం కూడా చాలా ఇన్స్పైర్ అవుతాం కదా. సో వెరీ హ్యాపీ, ఇది స్క్రీన్ రూపం అంటే మూవీ రూపంలో రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
కవులు రాసినటువంటి సినిమా చూస్తున్నాము, కానీ ప్రధానమంత్రి రాసినటువంటి కథ ఇది. సో ఎలా ఉండబోతుంది? మాజీ P. V. Narasimha Rao ప్రధానమంత్రి కాబట్టి తను రాసిన కథ ప్రజలకు ఏ రకంగా ఉండబోతుంది అంటే మీరేం చెప్తారు?
నేను చూసాను, ఇప్పుడే చూసాను, ప్రివ్యూ చూసాను. అంటే Golla Ramavva katha అనేది అంటే చాలా పవర్ఫుల్ స్టోరీ కదా. సో అది ఒక్కో చోట ఒక్కో రేంజ్ లో వెళ్ళిపోతుంది అనమాట. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక్కో చోట మనకి అలా రక్తం మరిగిద్ది. సో ఆ రేంజ్ లో ఉంది స్టోరీ, ఆ తీసిన విధానం అదంతా. సో ఆయన P. V. Narasimha Rao గారు తీసినటువంటి ఈ విషయం చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయాన్ని ఆయన మనందరిలోకి తీసుకొచ్చారు. సో ఆయనకి thanks చెప్పుకోవాలి.
గతంలో రజాకార్ అని ఒక సినిమా వచ్చింది, అది కూడా ఇలానే అనిపించి ఇంపాక్ట్ కలిగించింది. ఇది కూడా అలా ఉండబోతుంటారా? అంటే 25th రాబోతుంది కదా ఈటీవీ విన్ లో, డైరెక్ట్ గా థియేటర్ లో రాకుండా ఈటీవీ లో రాబోతుంది. ఇట్లాంటి సినిమాలు థియేటర్ లో వస్తే బాగుంటది కదా అన్న ఫీలింగ్ ప్రజలలో ఉంది. మీరేం చెప్తారు?
అంటే ఎలా అయితేనే అంటే ఇప్పుడు థియేటర్ అయినా ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా జనంలోకి దగ్గరగానే ఉంది. సో వెళ్ళే వాళ్ళు అటు వెళ్తారు ఇటు వెళ్తారు, బట్ ఇలాంటి మూవీస్ అనేవి థియేటర్లో వస్తే ఇంకాస్త ఇంపాక్ట్ ఉండిద్ది. నేను అనుకున్నాను ఇది మంచిగా థియేటర్లో వస్తే బాగుండిద్ది అని, బట్ ఎనీవే జనాలు అందరికీ ఇంకా దగ్గరగా చూస్తారు కదా ఓటీటీ అయినా కూడా.
ఈ సినిమాలో ఎన్ని పాటలు పాడారు?
ఈ సినిమాలో 2 సాంగ్స్ ఉన్నాయి, 2 నేనే పాడాను.
డైరెక్టర్ వరమల్లపూడి అంటే సహజంగా చాలా మంది డైరెక్టర్ డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తారు. ఒక స్టోరీని ఈ రకంగా తీసుకురావడం ఎలా చూడొచ్చు అంటారు?
అదే అండి, అంటే ఇప్పుడు జనరల్ గా లవ్ స్టోరీస్ కానీ లేదంటే ఇంకేదో మనం ఫ్యామిలీ స్టోరీస్ చాలా చూస్తున్నాము. సో ఇలాంటి స్టోరీతో ఆయన ముందుకు రావడం అనేది మంచి విషయం.
మేడం, ఈ సినిమాలో కొత్తగా వచ్చింది ఆ ఈ సినిమా గురించి ఏం చెప్పగలుగుతారు జనాలు?
Powerful movie, historical movie, inspiring movie. So ఇలాంటి మూవీ రావడం మంచి విషయమే కదా.
అంటే it's type of old stories ఇప్పటి వరకు చాలా వచ్చాయి మనకి, కానీ it's a different story. మొత్తం ఫైట్ సీక్వెన్సెస్ ఉంటాయి, అంతా లైక్ అంతా డిఫరెంట్ అన్నమాట. లైక్ ఒక లేడీ వాళ్ళ మనవరాలను కాపాడుకోవడానికి ఎలా ఫైట్ చేసింది, like how she fighted for her మనవరాలు అనేది స్టోరీ. అండ్ లైక్ అందరూ రజాకార్లు వచ్చేసి అందరూ ఫైట్ చేసేసి, ఓకే స్టోరీ చెప్పండి, ఇప్పుడు రిలీజ్ అవుతుంది కాబట్టి మీరే చూడండి.
మీ రోల్ ఎలా ఉండబోతుంది మేడం సినిమాలో?
My role is like భయపడుతూ చిన్న పిల్లలాగా, కొంచెం స్కేరీ స్కేరీ చిన్న పిల్ల, ఓకే రజాకారులు వచ్చి కొట్టేస్తారేమో అన్న టైప్ లో.
ఎలా ఉన్నాయి మేడం సినిమా పైన?
Was so good. To be frank, నేను ఆన్ the way shoot కి వెళ్తున్నప్పుడు I was so scared అనమాట, ఎట్లా ఉంటుందో అని. But it was so good. చాలా స్వీట్ గా ఉన్నారు అందరూ. So yeah.
Madam, ఇది P. V. Narasimha Rao మాజీ ప్రధాని రాసినటువంటి స్టోరీ ఇది. సో ఇప్పుడు సినిమా మీద రాబోతుంది. అంటే తెలుగు జాతిలో ఇలాంటి గొప్ప సినిమాలు రావడం ఎలా చూడొచ్చు అంటారు?
పక్కా అవుతుంది, డామ్ షూర్. నేను పక్కా చెప్తున్నా, it is a very good story. చాలా మంచిగా లైక్ ఇండస్ట్రీలో నిలిచిపోతుంది అని చెప్పి అయితే చెప్పగలను.
Thank you ma'am.
Thank you, thank you so much.
నమస్తే మేడం.
నమస్తే.
మేడం, గొల్ల సినిమా ఇది పుస్తకాలు చూసుకుంటూ వచ్చాము. ఇంకా ఇప్పుడు ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూడబోతున్నాము. ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ పుస్తకంలో అంటే కథ చదువుతున్నప్పుడే చాలా ఇన్స్పైరింగ్. 1949లో రాసిన కథ ఇప్పటికి కూడా ఎవరు చదివినా కూడా చాలా ఇన్స్పైరింగ్ అది కథ. ఇది మన తెలంగాణ ముద్దుబిడ్డ భారతరత్న శ్రీ P. V. Narasimha Rao గారు, పూర్వ ప్రధాని, ఒక ప్రధాని, ఒక పాలిటీషియన్, సాహితీవేత్త కావడం ఒక గొప్ప అదృష్టం మన సాహితీ రంగానికి. అలాంటి వ్యక్తి రాసిన కథ, 49లో రాసిన కథ ఇప్పటికీ కూడా చాలా ఇన్స్పైరింగ్ కథ ఇది. ఎప్పటికీ ఈ కథ ఇన్స్పిరేషన్, అందులో ఉన్న ప్రతి వాక్యాలు కూడా, ప్రతి పదాలు కూడా ప్రతి జనరేషన్ కూడా ఇన్స్పైరింగే కాలాన్ని తగ్గట్టుగా. అలాంటి గొప్ప కథను ఇవాళ మనం స్క్రీన్ చేసినప్పుడు చూస్తే ఇంకా అద్భుతంగా అనిపించింది. చదవడం అనేది చదువర్లకు మాత్రమే పరిమితం. ఏదైనా పుస్తకం చదవగలిగి, తెలుగు భాష చదవగలిగిన వాళ్లకు మాత్రమే అనుకూలమైంది. వినడం, ఆ తర్వాత నేను ఆడియో విన్నాను, ఆడియోలో కూడా ఇది ఉంది. కానీ ఇప్పుడు సినిమా అనేది చదువు వచ్చినా రాకున్నా, టైం లేకున్నా ఆడ ఒక 10 అరగంట కూర్చుంటే చాలు, inspiring story, one should know it. ఎంతో మంది త్యాగాలు, భారత స్వాతంత్ర సమరం అంటే హైదరాబాద్ స్టేట్ విమోచన గురించి మనం మాట్లాడుకుంటే ఎన్ని కథలు చదివినా కూడా అప్పటికప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు, మీరు మర్చిపోతున్నారు. కానీ తరతరాలు గుర్తించుకునేటట్టుగా ఇది ఇప్పుడు మాధ్యమాలు చాలా వచ్చినాయి మనకు, సోషల్ మీడియాలు చాలా వచ్చినాయి. ఇక ఎప్పటికీ ఒక 100 సంవత్సరాల దాకా నిలుస్తుందని నా జ్ఞాపకం. వందేళ్ల కథకు వందనాలు అనే ఒక శీర్షికలో కూడా ఈ కథ ఒక చోటు చేసుకుంది, మీ అందరికీ తెలుసు అనుకుంటాను. అలాంటి గొప్ప కథ, చాలా ఇన్స్పైరింగ్ కథ ఇది, తరతరాలుగా నిల్చుండే కథ ఇది. సెల్యులాయిడ్ మీద చూస్తున్నప్పుడు అద్భుతమైన దృశ్యం, ఎందుకంటే ఇందులో అనేక కళల సమ్మితం ఇది. ఊరికే టెక్స్ట్ చదువుతున్నప్పుడు చదువు మాత్రమే, కానీ ఇక్కడ ఏమవుతుందంటే 24 కళలు నిష్ణాతులైన వాళ్ళు, ఒక గొప్ప కెమెరామెన్, ఒక గొప్ప డైరెక్టర్, ఒక గొప్ప కథా రచయిత, ఒక గొప్ప సంగీతకారుడు, వీళ్ళందరి సమ్మిళితమే కదా ఒక కథ, ఒక సెల్యులాయిడ్ మీద మనం చిత్రం చూస్తున్నప్పుడు. అలాంటి గొప్ప మాధ్యమం ద్వారా ప్రజల్లోకి పోతున్నందుకు ముందుగా ఈ కథను సెల్యులాయిడ్ మీదకి ఎక్కించిన వరాములపూడి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వర్మ గారికి నా శుభాకాంక్షలు. ఈ టీం అందరూ కూడా, ఇందులో పాల్గొన్న టీం అందరూ కూడా, హీరో హీరోయిన్లు అందరూ, అంటే సినిమా అంటే ఓ హీరో హీరోయిన్, అద్భుత దృశ్యాలు, ఏమంటారు ఇంకా రకరకాల గ్లామర్ కనిపిస్తుంది. కానీ ఒక అద్భుతమైన కథ ఉంటే ఇవన్నీ లేకుండా కూడా నువ్వు ప్రజలను ఆకర్షించవచ్చు, వ్యూవర్స్ను ఆకర్షించుకోవచ్చు అనే దానికి ఒక స్టడీ మెటీరియల్ ఇది ఫర్ the cinema చేద్దాం అనుకున్న వాళ్ళకి.
అంటే మ్యామ్, మీరు పుస్తకంలో చదివినట్టే ఉందా స్టోరీ, లేకపోతే ఏదైనా మిస్ అయిందంటారా?
అలాగే అద్భుతంగా ఉంది. దానికి పరిమితులు, ఇప్పుడు పుస్తకం చదువుతున్నప్పుడు పరిమితి ఉంటుంది. నీకు ఆ తెలుగు రావాలి, తెలుగు చదవగలిగి ఉండాలి, అప్పుడే నువ్వు అందులో ఎంజాయ్ చేస్తావు. కానీ ఈ మాధ్యమం విస్తరించిపోయింది. తెలుగు రావాల్సిన అవసరం లేదు, నువ్వు అది చూస్తుంటే చాలు, అందులో డైలాగ్స్ వింటే చాలు, మరీ మరీ చూడాలనిపించే అద్భుతమైన సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. తాళ్ళూరు రామేశ్వరి గురించి అయితే మనం చెప్పే అవసరం లేదు, ఆమె అద్భుతమైన యాక్టర్ ఆవిడ. అందులో రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సీక్వెన్స్ అన్ని Golla Ramavva కథలో ఏదైతే రాశారో, రచయిత రాశారో, అందులో క్షుణ్ణంగా ఎంత చక్కగా విపులీకరించి మాండలికాల్లో కూడా చాలా వరకు తెలంగాణ మాండలికాన్ని అందులో చూపించడానికి ప్రయత్నం చేసినారు. ఇది చాలా గొప్పగా క్లిక్ అవుతుందని, అందరూ ఆదరిస్తారు, ప్రజలు ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. అప్పుడు పరిస్థితులు కళ్ళకు కట్టినట్టుగా మన అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పినవి మనం చిన్నప్పుడు మేము విన్నాం. మీ వరకు వచ్చేటప్పుడు అది చెప్పేవాళ్ళు కూడా లేరు. కానీ ఎంతమంది కష్టాలు చేస్తేనే, ఎంతమంది త్యాగాలు చేస్తేనే మనం ఇంత గొప్ప స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నామన్న సంగతి మీకు తెలియాలి. తర్వాత యంగ్స్టర్స్ కి తెలిసి ఉండాలి. అప్పుడే స్వాతంత్రం యొక్క గొప్పతనము, డెమోక్రసీ యొక్క గొప్పతనము, దేశభక్తి ఇవన్నీ మీకు తెలుస్తాయి. మరొకసారి వీళ్ళందరినీ, టీంలందరినీ కూడా నేను మనసారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సెలవు తీసుకుంటున్నాం. Thank you.